Praise the Lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ధన్యకరమగు జీవితములు. యేసుక్రీస్తు వారు కొండపై చేసిన ప్రసంగం ధన్యమగు జీవితముల గురించి ఆయన చెప్పిన బోధ. పరలోక రాజ్యం ఎవరిది? ఓదార్చబడువారు ఎవరు? భూలోకమును స్వతంత్రించుకొనువారు ఎవరు? తృప్తిపరచబడువారు ఎవరు? కనికరము పొందువారు ఎవరు? దేవుని చూచువారు ఎవరు? దేవుని కుమారులనబడువారు ఎవరు? పరలోక రాజ్యం ఎవరిది? పరలోక రాజ్యంలో ఫలం అధికమగువారు ఎవరు? వీరందరి గురించి యేసయ్య తన ప్రసంగంలో తెలియపరిచారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. తమను తాము తగ్గించుకుని దేవుణ్ణి హెచ్చించువారు, వారు దానికి ఫలముగా పరలోకమును చూచెదరు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. వ్యాధి, బాధ, లేమి, అవమానం ఏ విషయాలలోనైనా దుఃఖపడుతూ దేవుణ్ణి పట్టుకొని ఉన్నవారు ధన్యులు, ఎందుకనగా వారు దేవుని చేత ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. సాత్వికత అనగా స్వచ్ఛత. సాత్వికులు అనగా ఎలాంటి పరిస్థితులలో అయినా వారి పవిత్రతను కాపాడుకునేవారు. వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతి కోసం ఆకలి దప్పులు కలిగి ఉండుట అనగా ఎటువంటి పరిస్థితులలో కూడా నీతిని తప్పని వారు. అటువంటి వారు దేవునిచే తృప్తిపరచబడుదురు. కనికరము కలవారు ధన్యులు, వారు కనికరమును పొందుదురు. ఒకరికి మనం వారి కష్టకాలంలో సహాయం చేయుట ద్వారా దేవుని నుండి కనికరం పొందుకుంటాం. మనం ఒకరికి రుణమిచ్చుట ద్వారా దేవుని రుణపడేలా చేసుకుంటాం. హృదయశుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ఎటువంటి మాలిన్యం లేకుండా పవిత్రంగా వాక్యానుసారంగా తమ హృదయాన్ని ఉంచుకొనువారు, వారు ఒక దినాన దేవుణ్ణి చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. సమాధాన మనసు కలిగి ఇతరులను సమాధానపరచువారు దేవుని కుమారులనబడుదురు. నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దేవుని అందు నీతిగా ఉంటూ అందు నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు. సంతోషించుడి, ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. దేవుని నిమిత్తం జనుల నుండి నిందలు, హింసలు, అబద్ధముగా చెడ్డ మాటలు భరించువారు ధన్యులు. అలాంటి వారు సంతోషించి ఆనందించాలి, ఎందుకనగా పరలోకమందు వారి ఫలం అధికమగును. పైన చెప్పిన ప్రతి సందర్భంలోనూ దేవుడు తోడుగా ఉన్నాడు. అలాంటి ప్రతి ఒక్కరికి దేవుని సన్నిధి తోడుగా ఉంటుంది. అలాంటి వారిదే పరలోక రాజ్యం. అలాంటి వారి జీవితాలు ధన్యములు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మా కొరకు భూలోకానికి మీ కుమారుణ్ణి పంపి మమ్ములను ప్రేమించి, క్షమించి, రక్షించి మేము నడవలసిన త్రోవను మాకు బోధించావయ్యా. అందుకుగాను మీకు ఎనలేని కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.